Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే వన్ బై వన్ తెలుసుకుందాము. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మీకు DSCకి సంబంధించినటువంటి materials, PDF notes, current affairs updates, TET DSCకి సంబంధించినటువంటి అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లని, మెటీరియల్స్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా షేర్ చేయడం జరుగుతుంది. మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాం, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ టెస్ట్లను, అదేవిధంగా ఫ్రీ క్విక్ రివిజన్ క్లాసెస్ని మీకు అందించబడుతున్నాయి ఫ్రీగా. మీరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనము ఉద్యోగాల భర్తీకి తొలగిన న్యాయ చిక్కులు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక నిరుద్యోగుల పరిస్థితి పెనంపై నుండి పొయ్యిలో పడినట్లయింది. నీళ్లు, నిధులు, నియామకాల ఎజెండాగా సాగిన ఉద్యమంలో నిరుద్యోగులకు గత ప్రభుత్వం మహిళా రిజర్వేషన్ల అమలుపై విధానపరమైన నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేయడం వల్ల వేలాది ఉద్యోగాలు ఉద్యోగ ప్రకటనలకు పరిమితమయ్యాయి. పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ 2016లో జీవో నంబర్ 40ని జారీ చేసి ఉద్యోగ నియామకాల్లో మహిళా రిజర్వేషన్లను సమాంతరంగా అమలు చేస్తున్నది. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం క్లిష్టమైనటువంటి మహిళా రిజర్వేషన్ల అమలుపై హైకోర్టు ఆదేశానుసారంగా నిర్ణయం తీసుకుని ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చిన మహిళా కోటాకు సంబంధించిన జీవోలను రద్దు చేస్తూ జీవో 3, జీవో 35 నంబర్, జీవో 35లను తీసుకురావడం జరిగింది. నూతన విధానంలో 100 రోస్టర్ పాయింట్ల మహిళలకు ప్రత్యేక రోస్టర్ పాయింట్లను కేటాయించకుండా ప్రతి ఉద్యోగ ప్రకటనలో OC, SC, ST, BCA, BCB, BCC, BCD, BCE, EWS, PHC, ex service మ్యాన్కి సంబంధించిన కోటాలను కలిపి మొత్తం 33.33% పోస్టులను కేటాయించనున్నారు. అనగా ప్రతి కేటగిరీలో ప్రతి 4 పోస్టులు ఒక్క పోస్టు మహిళలకు సమాంతరంగా కేటాయించబడుతుంది. ఇది చూసుకున్నట్లయితే మనకు భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు 1992 నుంచి నేటి వరకు ప్రధాన కేసులైన Indira Sawhney versus Union of Indian, Rajesh Kumar Dharia versus Rajasthan Public Service Commission తదితర తీర్పులో వర్టికల్ రిజర్వేషన్లుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కోటాలను హారిజెంటల్ రిజర్వేషన్లుగా మహిళా, దివ్యాంగుల, sports, ex service man, NCC కోటాలను నిర్ధారించడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ వర్టికల్కి సంబంధించినటువంటి కొన్ని రాజ్యాంగంలోని ఆర్టికల్ చూసుకున్నట్లయితే 15(4), 15(5), 15(6), 16(4), 16(6) ద్వారా కల్పిస్తున్నాయి వర్టికల్ రిజర్వేషన్. కావున ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు జనరల్ కేటగిరీ స్థానాల్లో కూడా పోటీపడి ఎంపిక కావచ్చు. కానీ ఫలితంగా వారికి కేటాయించిన రిజర్వేషన్ శాతాన్ని మించి ఎంపిక కావచ్చు. కానీ ఆర్టికల్ 15(3)ను అనుసరించి సమాంతర రిజర్వేషన్ పద్ధతిలో మహిళలకు మొత్తం ఉద్యోగాల్లో 33.3% పోస్టులకైతే మాత్రమే ఎంపిక అవ్వడానికి ఆస్కారం ఉంది. మహిళా జనరల్ కేటగిరీ పోస్టులకు ఎన్నికైన వారిని కూడా 33.33% కిందకే తీసుకువస్తారు. అంటే మహిళలు 33.33%కి మించి ఎంపిక కాకూడదన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలకు సమాంతర రిజర్వేషన్లో మహిళలకు కొంత నష్టం ఉంది, ఎక్కువ మొత్తంలో అయితే ఏమీ లేదు. కాబట్టి ఈ రిజర్వేషన్ వల్ల కొంత పురుష అభ్యర్థులకైతే అంటే జనరల్ కేటగిరీలో పోటీ పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది దానికి సంబంధించినటువంటి కేసెస్. మన యొక్క వర్టికల్ అండ్ హారిజంటల్ రిజర్వేషన్కి సంబంధించి కేసెస్ వల్ల ఇన్ని రోజులు అన్ని రకాల ఉద్యోగ నియామకాలు లేట్ కావడం జరిగింది. సో ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద నిర్ణయం తీసుకొని సో అన్ని రకాల వేకెన్సీస్ని ఫిలప్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్స్ అయినటువంటి వాటి తొందరలోనే మీకు జీఎల్కి సంబంధించిన రిజల్ట్ కూడా వస్తుంది. దాదాపుగా మార్చ్ 23rd లోపు లేదా 22 లోపు దానికి సంబంధించినటువంటి ఫైనల్కి రిలీజ్ చేయబోతుంది టీఎస్పీఎస్సీ. అదేవిధంగా ఈ మంత్ ఎండింగ్ లేదా లాస్ట్ వీక్, నెక్స్ట్ వీక్ ఫస్ట్లో మీకు జేఎల్కి సంబంధించిన రిజల్ట్స్ కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు నిరుద్యోగులకు సింగరేణి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక్కడ చూసుకున్నట్లయితే నేరుగా భర్తీ చేసే ఉద్యోగాలు executive cadre E&M management training 42, system management training 47 అయితే ఉన్నాయి. నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి సంబంధించి JMET junior engineer training 100 ఉన్నాయి. మెకానికల్ అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్ 9 ఉన్నాయి. Electric assistant foreman training 24, fitter training 47, electrician training 98 అయితే ఉన్నాయి ఖాళీల వివరాలు. ఇక సింగరేణి ఉద్యోగులతో భర్తీ పోస్టులు, ఇది వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళకి ఇచ్చే పోస్టులు ఇవి. నేరుగా రిక్రూట్మెంట్ చేసేటి మాత్రం ఈ వేకెన్సీస్ మాత్రమే. ఇవి మాత్రం వాళ్ళ సింగరేణి ఉద్యోగులకు మాత్రమే, వాళ్ళతో మాత్రం భర్తీ చేసేటివి. Executive cadre mining graduate training 22, under manager 20, junior accounts officer 6 ఉన్నాయి. ఇక non executive cadre junior assistant 360, junior mining engineering trainee 100, trainee assistant foreman 10, assistant foreman electrical 25, trainee fitter 123, trainee electrician 133, trainee welder trainee పోస్టులు 14 అయితే ఉన్నాయి. వాళ్ళతో ఫిలప్ చేయడం జరుగుతుంది సింగరేణి ఉద్యోగులతో. డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి ఖాళీలు అయితే ఇవి మాత్రమే ఉన్నాయి, ఎవరైనా రాసుకోవచ్చు. సింగరేణిలో భారీగా రిక్రూట్మెంట్కి శ్రీకారం. ఇంటర్నల్ 813, ఎక్స్టర్నల్ 327 పోస్టులు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అయితే కొన్ని వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వాటిని వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా అభ్యర్థులు ఉంటే మీరు పోటీ పడే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సింగరేణిలో మరో భారీ ఉద్యోగాల భర్తీకి యాజమాన్యం ఉత్తర్వులు జారీ చేసింది. మొదట దఫాగా ఉద్యోగాల భర్తీకి నెల 6న నోటిఫికేషన్ జారీ చేసిన యాజమాన్యం కేవలం 8 రోజుల వ్యవధిలో మరో నోటిఫికేషన్ ఇచ్చింది. సంస్థలో ఖాళీగా ఉన్న 327 పోస్టులను ప్రత్యక్ష నియామకాల పద్ధతిలో బయటి అభ్యర్థుల ద్వారా, 813 పోస్టులను సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగుల ద్వారా భర్తీ చేసేందుకు గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పోస్టుల కోసం ఏప్రిల్ 15 నుంచి మే 5 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పింది. పూర్తి వివరాల కోసం అయితే ఏప్రిల్ 15 తేదీ నుంచి సింగరేణి సంస్థ వెబ్సైట్ చూసుకోవాలని తెలిపారు. ఇంటర్నల్ పోస్టుల కోసం ఈ నెల 20 నుంచి 30 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని వెల్లడించడం జరిగింది. ఎక్స్టర్నల్గా అయితే ఏప్రిల్ 15 నుంచి మే 5 వరకు అయితే అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించిన అప్లికేషన్ అయితే చేసుకోవాలి. దానికి సంబంధించిన డీటెయిల్స్ నోటిఫికేషన్ మే ఏప్రిల్ 15 తర్వాత వెబ్సైట్లో అయితే అందుబాటులో అయితే ఉంచనున్నారు. ఇటీవలే ఇచ్చిన నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు అయితే ఉన్నాయి. కాబట్టి మెరిట్ ఆధారంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే చేయడం జరుగుతుందని ఆ సంస్థకు సంబంధించిన ఎండిఆర్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే భాషా పండిట్లు అప్గ్రేడేషన్కు ఓకే, 20 ఏండ్ల పోరాటానికి దక్కిన విజయం, సర్వీస్ రూల్స్ జీవోలపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు రద్దు, రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత్ పరిషత్ అధ్యక్షుడు జగదీష్. ఇక్కడ ఈ పండిట్ పీటీలకు సంబంధించినటువంటి కేసు ఉండే హైకోర్టు, అది తీర్పు అనుకూలంగా రావడం జరిగింది. అంటే పండిట్లకు, భాషా పండిట్లకు అప్గ్రేడేషన్కి ఓకే చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పండిట్లు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ అయ్యే అవకాశం అయితే ఉంది ఈ తీర్పుతోటి. కాబట్టి ఆ ప్రమోషన్కి లైన్ క్లియర్ అయింది, వాళ్ళంతా అప్గ్రేడేషన్ స్కూల్ అసిస్టెంట్గా పొందే అవకాశం అయితే ఉంది. పీటీలు పీడీలుగా అప్గ్రేడ్ అయ్యే అవకాశం అయితే ఈ తీర్పు ద్వారా వాళ్ళకి లైన్ క్లియర్ అయింది. సో ఎన్నో రోజులు, ఎన్నో సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న ఈ యొక్క కేసు తుది తీర్పు ఇవ్వడం ద్వారా వారికి అప్గ్రేడ్ చేయడానికి ఆ విద్యాశాఖకు ఎలాంటి ఆటంకాలు అయితే లేవు. వెయిటింగ్ జాబితా లేదు, అభ్యర్థులు జాయిన్ కాని ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ చేస్తాం, తర్వాత వచ్చే నోటిఫికేషన్లో నింపుతాం. 200 పే చేస్తే అర్హులకు మార్కుల మేము పారదర్శకత పాటిస్తూ పోస్టులను భర్తీ చేశాం, ట్రిప్ చైర్మన్ ఆయేషా మస్రత్ ఖానం వెల్లడించారు. సో ఎలాంటి ఏం జరగలేదు, ఇప్పుడు ఉన్నటువంటి బ్యాక్లాగ్ని మళ్ళీ నోటిఫికేషన్లో ఫిల్ చేస్తాం, ఎలాంటి సెకండ్ లిస్ట్ ఉండదు. మీకు ఎవరైనా పాస్ అయిన అభ్యర్థుల మార్కులు కావాలి అనుకో 200 రూపాయలు పే చేసి మీ యొక్క మార్కులను పొందవచ్చు అని చెప్తున్నారు. ఎలాంటి అక్రమాలు జరగలేదు అని క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. అదే సమయంలో రీలింగ్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వము, నెక్స్ట్ లిస్టు కూడా ఉండదు అని క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి నెక్స్ట్ మళ్ళీ నోటిఫికేషన్లోనే ఆ బ్యాక్లాగ్ పోస్టులను నింపుతామని ఆ ట్రిప్ చైర్మన్ అయితే వెల్లడించడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి త్రిసభ్య కమిటీ, ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి నేతృత్వంలో కమిటీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉపాధ్యాయులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే ఆ కమిటీ చెప్పి కమిటీ పరిశీలించి వాటికి సొల్యూషన్ని చెప్పడం ద్వారా ప్రభుత్వం ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కమిటీ ఏర్పాటు చేయడం ద్వారా ఉద్యోగులు ఉపాధ్యాయులు అయితే అంటే చాలా లేట్ అయ్యే ప్రాసెస్ లేట్ చేయడానికి కమిటీలు వేయడం జరుగుతుందని చెప్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే జూలై 17 నుంచి 31 వరకు డిఎస్సి పరీక్ష, జూన్ 20 వరకు దరఖాస్తు గడువులు, డిఎస్సి కొత్త షెడ్యూల్ విడుదల. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఇంతకుముందు ఒక పేపర్లో వచ్చింది, 2011 కంటే ముందు డిగ్రీ చేసిన వాళ్ళు డిఎస్సికి ఎలిజిబుల్ అని. అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఇంతకుముందు నోటిఫికేషన్లో డిగ్రీలో 40, 50%, ఓసీ వాళ్ళకు 50% ఉంటేనే డిఎస్సి, అంటే 50% ఉండి డిగ్రీలో బిఎడ్ అండ్ టెట్ క్వాలిఫై అయి ఉన్నా డిగ్రీలో 50% లేకుంటే వారికి DSC eligible ఇవ్వలేదు. అక్కడ ఉద్దేశం ఏంటంటే డిగ్రీ పాస్ అయితేనే DSC రాసుకోవడానికి అవకాశం కాదు. ఇక్కడ విషయం ఏంటంటే డిగ్రీలో 2011 కంటే ముందు ఎంత పర్సెంటేజ్ ఉన్నా వారితో డిగ్రీతో పాటు BEd and TET రెండు ఉండాలి. డిగ్రీ ఉండాలి, BEd ఉండాలి, TET ఉండాలి. మూడు క్వాలిఫికేషన్లో డిగ్రీ దాంట్లో 40% ఉన్న 2011 కంటే ముందు 40% ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని దాని అర్థం. డిగ్రీ ఉంటేనే DSC రాసుకోవచ్చు అనేది దాని యొక్క అంటే సారాంశం కాదు. దాని యొక్క సారాంశం ఏంటంటే డిగ్రీతో పాటు అంటే 2011 డిగ్రీలో పర్సెంటేజ్తో సంబంధం లేకుండా దానితో పాటు BEd and TET qualify ఉన్న అభ్యర్థులు మాత్రమే DSC రాసుకోవడానికి అర్హులు. దాని యొక్క ఉద్దేశం ఏంటంటే పర్సెంటేజ్ విషయం గురించి అక్కడ దాని యొక్క వార్త యొక్క సారాంశం. డిగ్రీ ఉంటేనే DSC రాసుకోవడానికి అర్హత కాదు. అదే చాలామంది కన్ఫ్యూజ్ కావడం వల్ల ఈ క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. డిగ్రీతో పాటు ఖచ్చితంగా BEd, TET ఉన్న వాళ్ళు మాత్రమే DSC రాసుకోవడానికి అర్హులు. డిగ్రీ 2011 కంటే ముందు, 2011 తర్వాత NCTE guide lines ప్రకారము 45% OC, అదేవిధంగా SC, ST, BC వాళ్ళకు, EWS వాళ్ళకు, PSC వాళ్ళకు 40% ఉన్న ఎలిజిబుల్ అయితే ఇవ్వడం జరిగింది. Next DSC application only degree ఉంటేనే DSC apply చేయడానికి ఎలిజిబుల్ కాదు. DSCకి qualifications degree plus BEd plus TET ఇవి ఖచ్చితంగా ఉన్న వాళ్ళు మాత్రమే రాసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకో విషయం ఇక్కడ ఏంటంటే జూలై 15 నుంచి 31 వరకు మనకు DSC applications అయితే మన సారీ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ DSC application గడువు అనేది జూన్ 20 వరకు ఉంది. 20 వరకు పెంచడం జరిగింది. మీకు టెట్కి సంబంధించిన రిజల్ట్ 15 వరకు వస్తాయి, జూన్ 15 వరకు. 15 నుండి 20 వరకు మీకు టెట్కి సంబంధించిన మార్క్స్ ఎంటర్ చేసుకోవడం, కొత్త వారు అప్లై చేసుకోవడం, దానితో పాటు ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎడిట్ ఆప్షన్లో మీ ఏమైనా తప్పులు, మిస్టేక్స్ పడ్డ అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఇబ్బంది అంటే ఇలాంటి ఇబ్బంది పడకండి, ఖచ్చితంగా ఎడిట్ ఆప్షన్ ఇస్తారు. ఎడిట్ ఆప్షన్లో మీ ఏమైనా తప్పులు ఉంటే అక్కడ ఎడిట్ చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఇస్తారు. చాలామంది అంటే క్వాలిఫికేషన్స్ మిస్టేక్స్ పడడం కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్స్ పడడం కావచ్చు, పోస్ట్ ఆఫ్ అప్లై డిస్టిక్ mistake కావడం కావచ్చు, ఇలాంటి ఏమన్నా ఉన్న చిన్న చిన్న సమస్యలకు నెక్స్ట్ ఎడిట్ ఆప్షన్ ఇస్తారు, అక్కడ మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎడిట్ ఆప్షన్లో అవి ఎడిట్ కాకుంటే మీరు DSC ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూడా చేంజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఆ ఎడిట్ పడిన విషయాలు టెన్షన్ పడి చదవడం బంద్ చేయకండి, మీరు చదువుతూ ఉండండి. సో దానికి సొల్యూషన్ అయితే ఉంది, టెన్షన్ పడకండి. ఇక్కడ కాకుంటే ఆఫీస్కి వెళ్తే వాళ్ళు కూడా చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. సో మీకు ఎగ్జామ్స్ అయితే DSC రాసే వాళ్ళు 15 నుంచి 31 వరకు ఉన్నది. సో ఆ విధంగా మీరు ప్రణాళిక వేసుకొని DSC కోసం చదవండి. టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు, టెట్ not qualified అయిన వాళ్ళు టెట్ గురించి చదవండి. ఎందుకంటే DSC కూడా టైం తక్కువగా ఉంది, హెవీ సిలబస్. టెట్ కానీ DSC prepare అవ్వడమే బెటర్. పేపర్ 1 వాళ్ళు DSC prepare అయితే టెట్ ప్రిపేర్ అయినట్టే, కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. పేపర్ 2 వాళ్ళకి కాస్త ఇబ్బంది అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, సరే చూసుకుందాం. ఇది మాజీ IAS అధికారులు జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధు కేంద్ర ఎన్నికల కమిషనర్గా ఎంపికయ్యారు. ప్రధాని మోదీ నేతృత్వంలో కమిటీ 2024 మార్చి 14న వీరి పేర్లను అయితే ఆమోదం తెలిపింది. ఇద్దరు పేర్లు గుర్తుపెట్టుకోండి, జ్ఞానేష్ కుమార్ అండ్ సుఖ్బీర్ సింగ్ సంధు, ఈ ఇద్దరిని నియమించడం జరిగింది ఎన్నికల కమిషనర్గా. ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ మార్చి 8న రాజీనామా చేసి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామా చేయడం జరిగింది. దాంతో కానీ మరో కమిషనర్ అనూప్ చంద్ర పాండే పదవీ కాలం ఫిబ్రవరి 14తో ముగియనుండటంతో ఎన్నికల సమయంలో ఏర్పడిన రెండు ఖాళీలను కేంద్ర ప్రభుత్వం నింపడం జరిగింది. ఐక్యరాజ్య సమితి మానవ అభివృద్ధి సూచి 2022లో భారత్ 134వ స్థానంలో నిలిచింది. సూచి మొత్తం 193 దేశాలు ఉన్నాయి. 2021 సూచిలో 191 దేశాలకు గాను మన దేశం 135వ ర్యాంకులో ఉంటే కొద్దిగా 134వ దానికి వచ్చింది, బెటర్ ప్లేస్లో ఉంది. అంటే ఒకటి స్థానం మెరుగుపరుచుకుందని చెప్పవచ్చును. భారత నౌకాదళ అమ్ముల పొదిలో యాంటీ సబ్ మైరన్ వార్ఫేర్లో ఉపయోగించే రెండు అత్యాధునిక యుద్ధ నౌకలు 2024 మార్చి 13న చేరాయి. వీటికి ఐఎన్ఎస్ ఆగ్రే, అదేవిధంగా ఐఎన్ఎస్ అక్షయ్ అని పేర్లు పెట్టారు. 77.6 మీటర్ల పొడవు, 10.5 మీటర్ల వెడల్పు ఉండే ఈ నౌకలు 25 నాట్స్ గరిష్ట వేగంతో ప్రయాణించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇది రంజీ ట్రోఫీ టైటిల్ని ముంబై జట్టు గెలుచుకుంది. వాంఖడే స్టేడియంలో 2024 మార్చి 14న జరిగిన ఫైనల్లో ఆ జట్టు 169 పరుగుల తేడాతో విదర్భపై విజయం సాధించింది. 90 ఏళ్ల రంజీ చరిత్రలో ముంబైకి ఇది 42వ టైటిల్. మొత్తం 48 సార్లు ఈ జట్టు ఫైనల్ చేరింది. ముంబై జట్టుకు చెందిన Musheer Khan player of the match award, Tanush కోటియాన్కు player of the tourney అవార్డులు అయితే లభించాయి. ఇవి కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అప్డేట్స్. మన యొక్క యూట్యూబ్లో ఈవీఎస్కి సంబంధించిన రివిజన్ క్లాసెస్ ఉన్నాయి, థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్కి సంబంధించి. అదేవిధంగా నెక్స్ట్ ఫిఫ్త్, సిక్స్త్ క్లాస్కి సంబంధించినటువంటి రివిజన్ క్లాసెస్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరైతే ఆ యొక్క రివిజన్ క్లాసెస్ని చూసుకోండి, టెట్ అండ్ DSCకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు. అదేవిధంగా లైవ్ టెస్టులు, కొన్ని టెస్టులు కూడా ఉన్నాయి. వాటిని కూడా మీరు థర్డ్ క్లాస్ ఈవీఎస్ సంబంధించిన టెస్ట్ ఉంది, వాటిని ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.